హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. బూందీ చేయటానికండి ఇలా పిండిని కలుపుకోండి. ఉండలు అనేది ఉండకూడదండి. ఇలా కలుపుకోండి. ఒక గిన్నెలో పేపర్ వేసుకోండి లేదా క్లాత్ వేసుకోండి. అలాగే ఆయిల్ పెట్టుకోండి. లోకి కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఇలా ట్యాప్ చేయాలండి. ట్యాప్ చేస్తే కిందకి బూందీ పడుతుంది. మీరు ఎక్కువ వేసి కొట్టొద్దండి, కొంచెం కొంచెంగా వేసి కొట్టండి. ముత్యాల లాంటి బూందీ అయితే వస్తుంది. శనగపిండి కలిపేటప్పుడు మీరు సోడా ఉప్పు వేసారా అని అడగొచ్చు. వేయలేదండి, ఓన్లీ సాల్ట్ వేసి కలిపాను అంతే. చూడండి, ముత్యాల లాంటి బూందీ రెడీ. ఎంత బాగున్నాయో కదండి. మీరు ఒకసారి కలిపి చూడండి. సేమ్ ఇలాగే రాకపోతే అప్పుడు అడగండి. మీరేం చేయాలి, ట్యాప్ చేయాలి. కొంచెమే వేసుకుని ఇలా ట్యాప్ చేస్తే ఎలాంటి వాళ్ళకైనా బూందీ ఈజీగా వస్తుంది. ట్యాప్ చేయకోకుండా గరిటతో తిప్పి అలా చేసి ఇలా చేసి చేయొద్దు. ట్యాప్ చేయండి, అంటే మూకుడికి వేసి లైట్గా కొట్టండి. చూడండి ఎలా వచ్చినాయో, సూపర్గా ఉంది కదా. ఎలాంటి వాళ్ళకైనా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక్కటి గుర్తుంచుకోండి, బూందీ కలిపేటప్పుడు బూందీ పిండికి పిండి ఇలా ఉండాలి. తర్వాత బూందీ గరిటలోకి తీసుకునేటప్పుడు ఒక్కొక్క గరిటే వేసి ట్యాప్ చేస్తూ ఉండాలి. ఆ గరిటెడు పిండి అయిన తర్వాతే వేరొక గరిటెడు వేయాలి. విశాలంగా ఉండాలండి బూందీ అనేది. మనకి పని అవ్వాలి అని మొత్తం అంతా పిండి పోసేసి తిప్పేస్తే బూందీ అయితే నీట్గా రాదు. ఇలా తీసుకోవాలండి. ఆయిల్ అనేది పేపర్ పీల్ చేస్తుంది, లేదా క్లాత్ వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు కూడా ఒక్కసారి గరిటెతో పిండిని ఇలా కలిపిన తరువాతే మీరు బూందీ గరిటెలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఓకేనా? బూందీ ఇలా గరిటెని ట్యాప్ చేసిన తర్వాత బూందీ అయిపోయింది, ట్యాప్ చేసేస్తాం కదండి. తర్వాత అడుగును తుడవాలా. ప్రతి ఒక్క వీడియోలో ఇలా అడుగును తుడవాలి అని చెప్తారు. మీరు అలాగే చెప్తారంటే తుడవని అవసరం లేదండి. చూడండి, ఒక ప్లేట్లో ఇలా పెట్టుకుంటున్నాను అనమాట, అంతే. థర్డ్ బ్యాచ్ అండి. సరే, ట్యాప్ చేయాలి అన్నారు. గరిటె ఎక్కడ వరకు పెట్టుకోవాలి ట్యాప్ చేసేటప్పుడు? మధ్యలోకి పెట్టుకోండి. కరెక్ట్గా మధ్యలోకి ఉండాలి బూందీ గరిటె అనేది.
ఇదిగోండి, ఈ డిస్టెన్స్లో నేను ట్యాప్ చేస్తున్నాను. మధ్యలోకే పడాలండి. పడే బూందీ మొత్తం ఎక్కడ పడాలి? మధ్యలోకి పడాలి. గరిటె కూడా మధ్యలోనే ఉండాలి. మీరు మూకుడి ఏ మూకుడైనా పెట్టుకోండి, మధ్యలో అనేది ఉండాలి గరిటె అనేది. సరే, ఎంత వివరంగా చెప్పేస్తున్నారని మరీ ఇదిగా ఉన్నారు, మరి ఫస్ట్ నుంచి పిండి జల్లించి ఇవన్నీ చూపించవచ్చుగా అంటే ఫస్ట్లో ఆలోచన రాలేదండి. పిండి కలిపిన తర్వాత ఆలోచన వచ్చింది, ఇది కూడా చూపించేద్దాము అని. అందుకే ఈ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియో అనేది మీకే కాదండి, ఫ్యూచర్లో ఎప్పుడైనా నేను మర్చిపోయినా కూడా నాకు ఉపయోగపడుతుంది. వేరే వేరేగా గిన్నెలు తీసుకొని శనగపిండి తీసుకోండి. ఒక దాంట్లో రెడ్ కలర్, ఒక దాంట్లో గ్రీన్ కలర్ నేను కలుపుతున్నాను. మీ ఇష్టాన్ని బట్టి కలుపుకుని చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. తర్వాత జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర. కొత్తిమీర శుభ్రంగా కడుక్కోవాలండి, కట్ చేయకూడదు. పూర్తిగా డ్రై అవనివ్వాలి. అయిన తర్వాత వేయించుకోవాలి. కరివేపాకు, వీటన్నిటిని కూడా వేయించుకొని బూందీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అన్ని రకాలు వేయించుకున్న తర్వాత కారం లైట్గా స్ప్రింకిల్ చేయండి. కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పేపర్ అనేది తీసేయండి, కలుపుకోవడం ఈజీ అవుతుంది. వెల్లుల్లిపాయ వేసుకొని అవసరం లేదండి. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో, తిన్నా కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.